హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి minapa Sunni barfi. మినుము తింటే ఏనుగంత బలం వస్తుందని అమ్మ అమ్మమ్మలు సున్నుండలు నెయ్యి వేసి చుట్టి పెట్టేవారు. అప్పుడు ఎవరికి నడుము నొప్పి, ఒంట్లో వాపులు ఉండేవి కావు. మినుముల్లో potassium, zinc, iron, calcium, protein పుష్కలంగా ఉంటాయి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా తినచ్చు. ఈ మినపసున్ని బర్ఫీని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు ఉద్దిపప్పును వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి రంగు సువాసన వచ్చే వరకు వేగించాలి. ఇలా వేగించిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతోనే హాఫ్ కప్పు పుట్నాల పప్పును వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి రెండు నిమిషాలు అంత బాగా వేగించాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ బాదం పప్పు వేసుకోవాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని కేక్ మౌల్డ్లోకి నెయ్యితో సహా వీటిని వేసుకోవాలి. ఇలా కేక్ మౌల్డ్ లేకపోతే అడుగున ఫ్లాట్గా ఉండే స్టీల్ బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఈవెన్గా అంత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మినపగుళ్ళను ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాక ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టుకోవాలి. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన ప్యాన్లోకే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే రెండు కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. పావు కప్పు నీళ్లు వేసి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి బెల్లం అంతా కరిగిపోయేంత వరకు అంత బాగా ఉడికించాలి. మినప బర్ఫీ కోసం లేత పాకం వస్తే సరిపోతుంది. పాకం వచ్చిందో లేదో చూడటానికి ఒక బౌల్లోకి కొన్ని నీళ్లు తీసుకొని ఈ పాకాన్ని కొద్దిగా వేసుకోవాలి. లేత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చేతిలోకి తీసుకుంటే ఇలా రావట్లేదు కదా. లో ఫ్లేమ్ పెట్టి ఒక నిమిషం పాటు అంత బాగా ఉడికించాలి. ఇలా కొద్దిసేపు ఉడికించిన తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఈ పాకం ఇలా చేతిలోకి తీసుకుంటే బాగా వస్తుంది. ఇలా లేత పాకం వస్తే సరిపోతుంది.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలపాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలపాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మౌల్లోకి వేసుకోవాలి. తర్వాత సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ఈ మౌల్ని రివర్స్ చేసి రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంతే, ఎంత టేస్టీగా ఉండే minapa Sunni barfi రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బర్ఫీని తయారు చేసుకోవచ్చు. ఈ బర్ఫీని రోజుకు కొద్దిగా తింటే హెల్త్కి చాలా చాలా మంచిది. దీన్ని పీసెస్గా కట్ చేసి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.